నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చందన. ఇక వివరాల్లోకి వెళ్తే, మహిళా మేలుకో ఓ దిశ నువ్వు ఎక్కడా? టిడిపి ఆధ్వర్యంలో నర్సీపట్నం బలిఘట్టంలో భారీ మహిళా సదస్సు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మహిళలపై జరిగిన అరాచకాలు, తెలుగుదేశం పార్టీ మహిళల కోసం చేసిన కృషిని వివరించడం కోసం మేలుకో మహిళ ఓ దిశ నువ్వెక్కడ పేరుతో భారీ బహిరంగ సభను నిర్వహించనున్నారు. శనివారం సాయంత్రం నర్సీపట్నం మున్సిపాలిటీలోని బలిఘట్టం గ్రామంలో కేవలం మహిళలు మాత్రమే ఈ కార్యక్రమానికి హాజరవుతున్నట్టు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, అయ్యన్న సతీమణి పద్మావతి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం టిడిపి అభ్యర్థి అయ్యన్న పాత్రుడు, సతీమణి పద్మావతి, పెద్ద కోడలు డాక్టర్ సువర్ణ, చిన్న కోడలు దివ్య, నర్సీపట్నం మండల జెడ్పీటీసీ సుకల రవణమ్మ, తెలుగుదేశం పార్టీ మహిళా కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
రోజు మన నర్సీపట్నం నియోజకవర్గంలో బలిఘట్టం గ్రామంలో బీసీ కాలనీ ప్రాంగణంలో రేపు అంటే 6వ తారీఖున సాయంత్రం 4 గంటలకి మేలుకో మహిళ అని చెప్పి ప్రోగ్రాం జరుగుతుంది. మీరందరూ కూడా మహిళలందరూ కూడా అందరూ కలిసి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది మన నియోజకవర్గంలో ఫస్ట్ మన అయ్యన్న పాత్రుడు గారి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఎందు గురించి అంటే రాష్ట్రంలో మహిళకి ప్రాధాన్యత ఇస్తాను అని ఆ రోజు పాదయాత్రలో జగన్ గారు ఇచ్చిన మాట ఎంతవరకు నెరవేర్చారనేది మహిళల నుండే రాబట్టాలి. ఈరోజు మద్యపాన నిషేధం అవ్వచ్చు, మహిళలపై జరిగే అత్యాచారాలు అవ్వచ్చు, అలాగే మహిళలకి ఏదైతే నిత్యావసర సరుకులు అవ్వచ్చు, మహిళలకు ఉపయోగపడే ఇంటిని నడిపే శక్తి మహిళలకు ఉన్నప్పటికీ ఈరోజు 10 పైసలు వాటా ఇచ్చి 90 పైసలు వాటా లాక్కున్నటువంటి అంటే ఏదైతే ఆలోచన ఉందో ఈ జగన్ గారిది రేపు మహిళల నుండే రాబట్టాలనే ఉద్దేశంతో, మహిళలకి తెలియపరచాలనే ఉద్దేశంతో, మన రాష్ట్రాన్ని మహిళే కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయ్యన్న పాత్రుడు గారి ఆలోచన మేరకు జరుగుతుంది. కాబట్టి ఇది మిగతా నియోజకవర్గాలకి కూడా ఇది ఒక ఆలోచన పరం అవ్వాలని, దీన్ని ఉదాహరణ తీసుకొని మహిళలందరికీ కూడా ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి, మన తెలుగుదేశం ప్రభుత్వమే ఇంపార్టెన్స్ ఇచ్చింది ఎప్పుడు కూడాను మహిళలకి. మన నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మహిళలకి ఏదైతే మాకు ఆత్మరక్షణ, అలాగే మా ఇంటి పరిరక్షణ కూడా మాకు కల్పించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ.
కొంతమందిని బయటికి చెప్పుకోలేకపోతున్నారు, కానీ కొంతమందిని అయితే లైంగిక దాడులు చేసి, కొంతమందిని హింసించి ఇన్ని నేరాలు పెరుగుతున్నా కానీ దాని మీద మాత్రం ఈ ఎమ్మెల్యే గణేష్ ఒక్క ప్రెస్ మీట్ మాత్రం పెట్టడండి. ఆ డెలివరీ కొవ్వొత్తుల లైట్లో జరిగినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టడు. తర్వాత ఆ కుటుంబానికి అన్యాయం జరిగినప్పుడు ఏదో వెళ్ళి ఒక డబ్బు ఇచ్చేస్తాడు తప్ప ఆ డబ్బుతో మాన ప్రాణాన్ని కాపాడడం ఏమాత్రం అవుతుందా అనేది ఒకసారి ఆలోచించాలి. దాంతోపాటు కూడా హాస్పిటల్లో ఒక గిరిజన మహిళకు అన్యాయం జరిగిందండి. ఒకసారి ఆ బిడ్డకి ప్రాబ్లం అయింది. అయితే ఆ బిడ్డను రక్షించడానికని లేకపోతే ఆ గిరిజన మహిళల గురించి కానీ ఆ రోజు ఎమ్మెల్యే వచ్చి ఒక్క మాట మాట్లాడలేదు. ఎవరినో తీసుకొచ్చి ధర్నాలు చేయించాడు. అందుకని ఈ నర్సీపట్నం నేరాలు నర్సీపట్నం కింద తయారైపోయింది. గాంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. గాంజాయి చేసేవాడు ఎవరు అని అడిగితే ఎమ్మెల్యే ఇంటి ముందే ఒక ఫ్లెక్సీ చూశాను ఒకరోజు. ఆ ఫ్లెక్సీలో ఒక బొమ్మ ఉంది. ఆ బొమ్మ మీద ఉన్న ఎమ్మెల్యే పక్కన ఉన్న కార్యకర్తే పాకలపాడు నుంచి ట్రక్ మొత్తం ఒక టిప్పర్ లారీ మీద ఆ పుష్ప సినిమాలో లోపల ఎలాగైతే దాస్తారో ఆ విధంగా ఆ టిప్పర్ లారీ ఇలాగా మొత్తం ఎత్తిన వెంటనే కిందన మొత్తం ప్యాకెట్లు పెట్టి వరంగల్లో దొరికింది. పరువుని నర్సీపట్నం పరువుని హైదరాబాద్ తెలంగాణలో కూడా తీసేశారు. అక్కడ ఉన్న డీజీపీ వచ్చి ఇక్కడికి తెలంగాణ పోలీసులు వచ్చి అయ్యన్ కాలనీలోకి వచ్చారు. లేకపోతే ఆ వ్యక్తి పాకలపాడు వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే నెక్స్ట్ 2018కి 2021కి 53% పెరిగిన నేరాలు. దాంతోపాటు ఏ విధంగా మహిళల్ని ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మీరు చూడండి. ఇక్కడ ఈ అబ్బాయి పాపం అలా సిస్టర్ని రక్షించాలని చూస్తే ఆ అబ్బాయిని చంపేశారు వైసీపీ కార్యకర్త, 10th class విద్య. స్వతంత్రం వచ్చిన రోజే నరికేశారు. అది అన్నిటికీ డబ్బులు ఇవ్వడమే పని. స్నేహలత అయితే అనంతపూర్లో అయితే పెట్రోల్ పోసి తగలేడు సార్. మన నర్సీపట్నంలో నేను ఇప్పుడే చెప్పాను 2-3 ఇన్సిడెంట్స్. ఇవన్నీ చూస్తుంటే కంట్లో నీరు వస్తుంది. అది ఒకటే. ఇంకా అక్కడ కూడా విశాఖ జిల్లా అనకాపల్లిలో మీరు చూడండి, అక్కడ కూడా. సో ప్రతిదీ ఒక ఇన్సిడెంట్ ఒక పాజిటివ్ అండి. అన్ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా ఒక్కొక్క మనకి చూస్తుంటే నిరుద్యోగుల ఆత్మహత్యల్లో 15%.